ములుగు మంత్రి సీతక్క చేతుల మీదుగా శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ బీమా చెక్కును అందించడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ కూడా జీవిత బీమాను కలిగి ఉండాలని, శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ నందు ఇరవై ఒక్క వేల రూపాయలు బీమా పాలసీ తీసుకుని ప్రమాదవశాత్తు మరణించడం జరిగింది. వారి నామినీ అయినటువంటి రజిత ఎనిమిది లక్షల అరవై ఏడు వేల ఏడు వందల అరవై ఐదు రూపాయలు అందించడం జరిగింది. అలాగే ప్రతి నెల మూడు వేల నాలుగు వందల యాభై రూపాయల పెన్షన్ మార్చి రెండు వేల ముప్పై ఎనిమిది వరకు ఇవ్వడం జరుగుతుంది. శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ సంస్థను అభినందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కరీంనగర్ మరియు వరంగల్ ఏజీఎం అట్ల సురేష్, వరంగల్ డివిజన్ మేనేజర్ బండి వినయ్, ములుగు manager Prashanth, Bhupalpally manager Santosh, D O Manjula, sales officers, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సో ఈ పాలసీ చేపించినటువంటి సీతారాం గారికి మరియు మన DO Jarpula రాజు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు.
మా కోసం ఇరవై వేలు కట్టిన కట్టినటువంటి వ్యక్తి మరణించడంతో వారి కుటుంబానికి ఇప్పుడు ఎనిమిది లక్షల అరవై ఏడు వేల రూపాయలను శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ వారు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎవరికైనా కూడా ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు ఆ మిగతా కుటుంబానికి ఒక భద్రతగా ఉండేటువంటి స్కీము ఈ సంస్థ వాళ్ళు ఏర్పాటు చేసి మన చేతుల మీదుగా ఆ కుటుంబానికి ఎనిమిది లక్షల అరవై ఏడు వేల రూపాయలను ఇవ్వడం చాలా అభినందదాయకము. కాబట్టి మనకు ఎప్పుడు ఏ క్షణంలో ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి, మన మీద ఆధారపడ్డటువంటి కుటుంబాలకు ఏదో ఒక రూపంలో జీవనాధారంగా ఉండడం కోసం ఇలాంటి ఇన్సూరెన్స్లు చాలా అవసరం. ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకొని పద్నాలుగు సంవత్సరాలు మళ్ళీ ఆ కుటుంబానికి పెన్షన్ కూడా ఇచ్చేటువంటి స్కీమ్ పెట్టడం జరిగింది.